అక్క నమస్తే, చెప్పండి, మీరు ప్రధానంగా ఈ రోజు ఇక్కడికి అటెండ్ కావడానికి గల కారణం ఏంటి?
అంటే ఇక్కడ ఇవాళనే కాదు, చాలా కాలం నుంచి రాష్ట్రమంతా తిరుగుతున్నాము. ఐక్య కార్యాచరణలో భాగంగా ఇవాళ జరుగుతున్నటువంటి మహాధర్నాలో పాల్గొనడానికి వచ్చినాము. ఈ ప్రధానమైనటువంటి డిమాండ్ మావోయిస్టులతో ప్రభుత్వం చర్చలు జరపాలని, అక్కడ ఉన్నటువంటి పారామిలిటరీ ఫోర్స్ని వెనక్కి రప్పించాలని, సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి చేత న్యాయ విచారణ జరిపించాలని, ఇవి ప్రధానమైన డిమాండ్లు. ఇవి ఏవి చేయకుండా మరింత హింసను కొనసాగిస్తాం, ఇంకా ఆపరేషన్ కగార్ను ముందుకు కొనసాగిస్తాం, చంపేస్తామంటే ఇది ప్రజల ప్రభుత్వం కాదనేది అర్థమైంది. అంతే కదా. ప్రజలు అసలు ఏం కోరుకుంటున్నారో ఆలోచించకుండా ప్రజల అభిష్టానికి వ్యతిరేకంగా మీ ఇష్టానుసారంగా హింసను కొనసాగిస్తామంటే అది ఏ మేరకు సరైందో ఒక్కసారి ఆలోచించుకోవాలి. మరి కోర్టులు ఏం చేస్తున్నాయి? ఇంత పెద్ద ఎత్తున హింసను కొనసాగిస్తుంటే 17 నెలల్లో 540 మందిని పొట్టన పెట్టుకుంది. ఇంతమందిని చంపినటువంటి వాళ్ళని ఏమంటారు?
ప్రజలందరి అభివృద్ధి కోసమే ఈ సహజ వనరులను వాడాలి అని
హత్యలు చేసిన వాళ్ళని ఏమంటారు? హంతకులు అంటారు. నేరం చేసిన వాళ్ళని ఏమంటారు? నేరస్తులు అంటారు.
దానిపైన అంటే జల్ జంగల్ జమీన్
మరి ఆ నేరం చేసిన వాళ్ళను ఎందుకు ఉపేక్షిస్తున్నాయి కోర్టులు అనేది అర్థం కావట్లేదు. అందుకనే కోర్టు వెంటనే స్పందించి దీనిపైన సిట్టింగ్ జడ్జి చేత న్యాయ విచారణ జరిపించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అట్లనే ప్రభుత్వానికి కూడా ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, వెంటనే శాంతి చర్చలు జరపండి. వాళ్ళు ఏం అడుగుతున్నారో, అసలు ఏం కోరుకుంటున్నారో వాళ్ళకి అవకాశం ఇస్తే కదా మీకు తెలిసేది. అది అవకాశం ఇవ్వకుండానే చంపేస్తామనడం కూడా సరైంది కాదు. చంపాలని మీరు అనుకుంటే దోపిడీ పీడన లేని సమాజాన్ని తీసుకురండి, ఆ సమస్యకు పరిష్కారం వెతకండి. ప్రజలు ఏం కోరుకుంటున్నారో ఆ సమస్యలకు పరిష్కారం వెతకండి. భూమిని అందరికి కూడా పంచండి. ఇక్కడ ఉన్నటువంటి సంపదనంతా కూడా అందరికీ పంచండి. ఆదివాసీలకు అడవిని దక్కేలా చేయండి. వాళ్ళు స్వయం పాలనను కోరుకుంటున్నారు, ఆ స్వయం పాలనను వాళ్ళకు చెందేలా చేయండి. ఇయ్యాల కాదు అది. రామ్జీ గోండు నుంచి, కొమరం భీము నుంచి, అల్లూరి సీతారామరాజు నుంచి, సమ్మక్క సారక్కల నుంచి ఈనాడు కొట్లాడుతున్నటువంటి ఆదివాసీ బిడ్డల వరకు, బయట ఉన్నటువంటి ప్రజానికం మనలాంటి వాళ్ళ వరకు అందరం కోరుకుంటున్నది కూడా అడవి మీద హక్కు ఆదివాసీలకే ఉండాలని.